ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా సంబంధిత అధికార యంత్రాంగం కూడా చెప్పినటువంటి సూచనలు, సలహాలు, ప్రధానంగా అందరి ఆలోచన ఒకటే, ప్రభుత్వం ఆలోచన కూడా ఒకటే. ఆ మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడవలసిన ప్రథమ బాధ్యత. వచ్చిన భక్తులకు స్వామివారి దర్శన భాగ్యాన్ని శీఘ్రంగా కల్పించడం, ఆ సమయంలో వచ్చినటువంటి వారికి వసతి సౌకర్యాలు కానీ, మంచినీటి వసతి సౌకర్యాలు కానీ, వచ్చినటువంటి వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూసుకోవాల్సినటువంటి కార్యక్రమాలపైన సంబంధిత అధికారులు చెప్పినటువంటి కూడా గౌరవ కలెక్టర్ గారు నోట్ చేసుకోవడం, మరో సమీక్షా సమావేశంలో సంబంధిత శాఖ వారు విత్ నోట్స్తో కూడా రావాలని చెప్పి వారు చెప్పిన క్రమంలో అంటే ఒక ఐడియా రావడానికి అవకాశం ఉంటుందని మాట కూడా చెప్పడం జరిగింది. నేను ఈ సభ ద్వారా, మొదటి సమావేశం ద్వారా నేను నా వ్యూను, గతంలో ఈ దేవస్థానానికి నేను 2 మార్లు చైర్మన్గా పనిచేసినటువంటి అనుభవం, ఇంచుమించు అంటే మొదటిసారి చైర్మన్గా అయ్యే క్రమంలో ఫెస్టివల్ కమిటీ చైర్మన్గా అయితే దాన్ని కలుపుకుంటే 5 మహాశివరాత్రి ఉత్సవాలు నేను అధికార చైర్మన్గా ఉన్నప్పుడు రావడం అది ఒక పూర్వజన్మ సుకృతంగా నేను భావించిన ఆ రోజు. ఆ క్రమంలో అనేక లోటుపాట్లను కూడా చూడడం, వాటిని సరి చేయడం జరిగింది. అంటే అధికార యంత్రాంగం కూడా ఎస్పీ గారు కూడా ఒక మాట, కలెక్టర్ గారు ఒక మాట, గతంలో జరిగినటువంటి కొన్ని నేను స్వయంగా చూడడం జరిగింది కాబట్టి వాటిని మార్పులు చేద్దామని, అదేవిధంగా పుర ప్రముఖులు చెప్పినటువంటి కూడా నోట్ చేసుకుని వాటిని కూడా శివస్వాములకు దర్శనం కానీ పుర ప్రముఖ దర్శనం కానీ సందర్భాన్ని బట్టి మనం పెట్టుకుంటూ రావడం జరిగింది. ఈసారి కూడా వారికి సంబంధించింది పుర ప్రముఖులకు ఏదైతే ఇస్తున్నటువంటి సమయం ఉదయం 2:30 నుంచి 3 గంట 3:30 వరకు ఉన్నటువంటిది ఒక 30 మినిట్స్ పెంచుకోవడానికి మరి అవకాశం, స్కోప్ కలెక్టర్ గారు కూడా ఒప్పుకోవడం జరుగుతుంది, ఎస్పీ గారు కూడా ఒప్పుకోవడం జరుగుతూ ఉంది. శివస్వాములకి 2 గంటలు అంటారు కానీ సాయంత్రం 6 గంటలకు మరి మహాలింగార్చన జరుపుకోవాల్సి ఉంటుంది కాబట్టి అది కూడా 30 నిమిషాలు పెంచుకుంటే సరిపోతుందని చెప్పని ఒక ఆలోచన దాన్ని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. దాంతోపాటు ఇక్కడ శీఘ్ర దర్శనం అని ఇప్పటించడంలో ఈఓ గారు, కలెక్టర్ గారు కూడా మేము ఈరోజు చర్చ ఇదివరకు మాట్లాడుకోవడం జరుగుతూ ఉంది. నా ఆలోచన వేములవాడ రాజరాజేశ్వర దేవాలయం యొక్క విశిష్టత రాను రాను పెరిగిపోతూ ఉంది, భక్తుల సంఖ్య పెరుగుతుంది. కాబట్టి తిరుమలలో లాగా మనం విఐపి బ్రేక్ దర్శనం కూడా ఒకటి ఏర్పాటు చేసుకోవాలని చెప్పిన ఒకటి ఆలోచనను గౌరవ కలెక్టర్ గారు, మీరందరూ కూర్చొని, ఈవో గారు కూర్చున్నప్పుడు కూడా ఒక ఆలోచన చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడే ప్రెస్ మిత్రులు కూడా చెప్పినట్టుగా, లేకపోతే వివిధ రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకులు వచ్చినప్పుడు కానీ, ప్రభుత్వ అధికారులు వచ్చినప్పుడు కానీ పడుతున్న ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని విఐపి బ్రేక్ దర్శనం మార్నింగ్ ఒక 1 అవర్, ఈవినింగ్ ఒక 1 అవర్ మనం పెట్టుకున్నట్టయితే వచ్చేటువంటి వారికి ఆ సమయంలో వస్తే మేము మీకు దర్శనం చేయించగలుగుతామంటే మీకు ఇబ్బందులు, అందరికీ ఇబ్బందులు తప్పుతాయి. కాబట్టి ఆ కోణంలో ఆలోచన చేయమని, బహుశా అది వీలైనంత తొందరలో బ్రేక్ దర్శనం కూడా మనకి ఇక్కడ వస్తుంది. ఆ సందర్భం ఎందుకు చెప్పదలుచుకున్నా అంటే, ఇంజనీరింగ్ అధికారులు మనం ఎలాగో విఐపి దర్శనం పెట్టుకుందామంటే ఒక లైన్ మనం ఎలాగో ప్రత్యేకంగా ఒక లైన్ వేయాలనుకుంటున్నామో ఆ లైన్ ఇటు శివరాత్రి లోపల వేసుకోగలిగితే, ఎస్పీ గారి మాటల్లో కూడా ఒక మాట అనడం జరిగింది, నేను కూడా అనేక సందర్భాలు అన్నా, మనం విఐపీలకు పాసులు ఇస్తున్నాం. జడ్పీ చైర్మన్ గారు కూడా ఒక మాట అన్నారు, వచ్చిన వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పారు. మనం వచ్చిన వాళ్ళు ఇక్కడ విఐపీ లైన్లో పంపగలుగుతున్నాం. ఒక మిత్రుడు చెప్పినప్పుడు ఇక్కడ చాలా మంది పాసపడేసిన ఐదుగురితో 1000, 1500, 2000 మంది ఇక్కడ ఉంటున్నారు. వాళ్ళు లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక ఘర్షణ వాతావరణం ఏర్పడుతుంది. అక్కడ అన్నీ కూడా గేట్లు బంద్ చేయడం, మళ్ళీ తాళాలు ఎస్పీ గారు మాలాంటి వాళ్ళు ఉన్నప్పుడు, లేకపోతే ఎస్పీ గారు దగ్గర ఉండి చేయించడం, లేకపోతే డిఎస్పీ గారి దగ్గర ఉండి తీయడం, ఆ సమయంలో తాళాలు అధికారుల చేతులు ఉండడం లేదు. అప్పుడే కోడలు కట్టే సమయంలో మానసికంగా దేవుడి దగ్గరికి వచ్చే టైంలో అసలు నేను లోపలికి వెళ్ళగలుగుతున్నా లేదని ఒక విఐపీ కూడా ఇబ్బంది పడే పరిస్థితి. ఆ సమయంలో సామాన్య భక్తులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి నా ఆలోచన ఎస్పీ గారు కూడా వ్యక్తిగతంగా చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా కలెక్టర్ గారు మీ సమక్షంలో చెప్పింది, మన విఐపిని ఇక్కడ మనం వీలైతే ఈవో ఆఫీస్ దగ్గర నుంచి పంపగలుగుతామా, లేక ఇంకా ముందు మనం ఆల్రెడీ 34 గదులు కూల్చినది ప్లేస్ అయింది కాబట్టి అక్కడి నుంచే రిసెప్షన్ ఏర్పాటు చేసుకొని, గ్రీనరీ ఏర్పాటు చేసుకొని, ఎక్కడైతే మనకు ఇప్పుడు కారు అన్ని ఇక్కడ తీసుకురాగలుగుతున్నాం వాటిని కాకుండా ఇంకా గ్రీనరీని పెంపొందించి అక్కడే ముందే పెండాల్స్ చేసి తాత్కాలికంగా మంచి ఈ రోజు ఈ మధ్యలో మనం చూస్తున్నాం టెంట్స్ కూడా, ప్లాస్టిక్ టెంట్స్ కూడా గుడారాలు బాగా వస్తున్నాయి. వచ్చిన వెహికల్ అక్కడి నుంచే తీసుకొని సమ్మక్కప్పుడు మీకు స్పెషల్గా ఐఏఎస్ ఐపీఎస్లకు గుడారాలు వేసిన విధంగా అక్కడి నుంచే వెహికల్ తీసుకొని ఒక దారి గుండా పంపించినట్లయితే మధ్యలో ఎవరు అవసరం లేకుండా నేరుగా వినాయకుడి దగ్గర తేలే విధంగా మీరు ఏమైనా చేయగలుగుతారో దయచేసి ఆలోచన చేయమని కోరుతున్నాను. ఇప్పుడు ఈవో గారితో మాట్లాడినప్పుడు స్థపతికి సంబంధించిన అంశం వస్తుంది. ఆల్రెడీ గుడి ముందు నుంచి ఒక ఫ్లేవర్ ఇచ్చినాం, గుడిలో ఇంకో ఫ్లేవర్ ఇచ్చేసి బయట పంపిస్తున్నాం. అలాంటి ఇంకో ఫ్లేవర్ పక్కన ఇబ్బంది ఉంటుందని నేను అనుకోవడం లేదు. మనము మార్గం మనసు ఉంటే మార్గం ఉంటుంది. నేను అలాంటిది ఇబ్బంది ఉంటే నేను మీ కమిషనర్ గారితో మాట్లాడతాను. వీలైతే కలెక్టర్.
నాయకులు ఈడొచ్చింది.
గౌరవ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు, గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్, అలానే గౌరవ మున్సిపల్ చైర్మన్ అండ్ ఇక్కడ వచ్చేసిన అందరి ప్రజాప్రతినిధులు, మీడియా మిత్రులు, అధికారులు అందరి సమక్షంలో ఈరోజు మన మహాశివరాత్రి అరేంజ్మెంట్స్ గురించి మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈ మీటింగ్లో ప్రతి డిపార్ట్మెంటు సమన్వయం చేసుకొని ప్రతి డిపార్ట్మెంట్ కూడా సిబ్బందిని ఎలాగ ప్లాన్ చేసుకొని భక్తులకి సౌకర్యంగా ఎలా మనం ఫెస్టివల్ ఆర్గనైజ్ చేస్తామని దాని గురించి చర్చ చేయడం జరిగింది. క్యూ లైన్స్ దగ్గర నుంచి ట్రాఫిక్ మేనేజ్మెంట్, రోడ్ల సౌకర్యం, తాగునీరు సౌకర్యం, శానిటేషన్ సౌకర్యం, విఐపి దర్శనం గురించి కానీ, క్యూ లైన్ల గురించి కానీ, అకామిడేషన్ గురించి కానీ, సీసీ కెమెరా సేఫ్టీ అన్ని ఆస్పెక్ట్స్ని కూడా చర్చించుకోవడం, డీటెయిల్గా చర్చించుకోవడం జరిగింది. ఇది ప్రథమ మీటింగ్ మాత్రమే. ఇప్పుడు ఇవాళ నిర్ణయం తీసుకున్న అంశాల మీద డీటెయిల్డ్ ప్రోగ్రామ్ కూడా, అలానే ఎస్పెషల్లీ తాగునీరు, శానిటేషన్కి ఎటువంటి చిన్న కంప్లైంట్ కూడా రాకుండా సక్సెస్ఫుల్గా ఈ జాతర చేయాలి. దానికి ప్రతి ఏరియాని పిన్ పాయింటెడ్గా ఒక బృందం, టీము ఉండేలాగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇతర విషయాల్లో కూడా సీసీ కెమెరాస్ కావచ్చు, పార్కింగ్ కావచ్చు, బస్సుల సంఖ్య కావచ్చు. గౌరవ ప్రభుత్వం మహాలక్ష్మి స్కీమ్ స్టార్ట్ చేసిన తర్వాత బస్సుల వినియోగం అనేది చాలా పెరిగింది. దాని ద్వారా కూడా రద్దీ అనేది పెరగడం అనేది అంచనా ఉంది కనుక దానికి అనుకూలంగా కావాల్సిన తాగునీరు కావచ్చు, ఫెసిలిటీ ఏదైతే ఉందో అన్నీ ఉండేలాగా ప్లాన్ చేయడం జరుగుతుంది. శుభ్రత ఉండేలాగా అన్ని చర్యలు తీసుకుంటాం. అన్ని డిపార్ట్మెంట్లు సమన్వయం చేసుకొని ఇక్కడే టెంపుల్ దగ్గర ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకొని నిత్యం 24x7 facilities monitoring చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంలో అందరూ కలిసికట్టుగా పనిచేసి విజయవంతం చేయాలని కోరడం జరుగుతుంది.
ఈరోజు మనం వేములవాడలో మహాశివరాత్రి బందోబస్తు కోసం కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టడం జరిగింది ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. ఇప్పుడు పోలీస్ సైడ్ నుండి మనం మొత్తం ఏర్పాటు చూసుకుంటాము. దాదాపు 1000 ఫోర్స్ మనం వాడతాము. దానిలో ట్రాఫిక్ వాలంటీర్స్, టెంపుల్లో interior volunteer, queue line management ఉండొచ్చు, క్రౌడ్ మేనేజ్మెంట్ ఉండొచ్చు. అది మొత్తం మనం చూసుకుంటాము. ఈ భక్తులకి వితౌట్ ఎనీ ఇష్యూస్ ఈ బందోబస్తు జరుగుతుంది. మన పోలీస్ సైడ్ నుండి మనం 100% ప్రయత్నం చేస్తాం. లాస్ట్ టైం నుండి కూడా ఏమైనా మనం లెర్నింగ్ పాయింట్స్ ఉన్నాయి, అదే కూడా ఇంప్లిమెంట్ చేసి దేవుడు భక్తులు మనకి ఏమేమి పాయింట్స్ చెప్పారు, ఇది ఇష్యూస్ వాళ్ళకి లాస్ట్ టైం వచ్చినాయి, అదే కూడా మనం రెక్టిఫై చేస్తాం. ఈ చాలా పీస్ఫుల్గా బందోబస్తు జరుగుతుంది. మన సైడ్ నుండి మనం 100% ఏర్పాటు చేస్తాం. Thank you.
Rajanna క్షేత్రంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకోవడానికి గౌరవ రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి సంబంధిత అధికారులు, పుర ప్రముఖులు, రాజన్న భక్తులు అందరూ కూడా హాజరు కావడం జరిగింది. ప్రధానంగా ఈ మహాశివరాత్రి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించేటువంటి కార్యక్రమం మొదటి నుంచి ఉన్న సందర్భంలో ఈ పండుగ రాష్ట్ర పండుగ కూడా జరపడానికి వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించడానికి కోసం ముందస్తుగా ఈ సమావేశంలో పలు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వచ్చేటువంటి భక్తులకు స్వామివారి దర్శనం శీఘ్రంగా జరిగేలా వచ్చే భక్తులకు మంచినీటి వసతి, వసతి గదులు, తాత్కాలికంగా పెండాల్స్ వేసి వసతి కల్పించేటువంటి కార్యక్రమము, ఎక్కడి నుండి స్వామివారి దర్శనంకి వెళ్ళేటువంటి క్యూ లైన్ల సూచిక బోర్డును ఏర్పాటు చేయడంతో పాటు స్వచ్ఛంద సంస్థల ద్వారా వచ్చేటువంటి వారిని వాలంటీర్లుగా ఏర్పాటు చేయడం, అధికారులను కూడా ఈ జిల్లాతో పాటు ఇతర జిల్లాల వారిని కూడా తెప్పించి పారిశుద్ధ్యాన్ని కూడా లోపించకుండా చూడడానికి ప్రతి అంటే వచ్చేటువంటి భక్తులు ఆధ్యాత్మిక వాతావరణంలో నిర్మలమైన మనసుతో, భక్తి భావంతో, శాంతియుత వాతావరణంలో స్వామివారిని దర్శించుకున్నటువంటి ఏర్పాటు చేయడానికి ఈరోజు ప్రత్యేక ప్రణాళికలను మరి దిశ దశను నిర్దేశం చేయడం జరిగిందన్నమాట. ఈ సందర్భంగా చెప్తూ ప్రభుత్వం కూడా ప్రత్యేక దృష్టి పెడతా ఉంది. ఈ మహాశివరాత్రి పండుగ పర్వదం దృష్టిలో పెట్టుకొని ఎవరికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా క్యూ లైన్లు అవసరమైతే ఎప్పటికప్పుడు శుద్ధిని చేసేటువంటి కార్యక్రమంతో పాటు వారికి మెరుగైనటువంటి దర్శన భాగ్యాన్ని కలిగించేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం అన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి గతంలో జరిగినటువంటి వాటిని పరిగణలో తీసుకుని గత మహాశివరాత్రి సందర్భంగా పుర ప్రముఖులకు కానీ, శివస్వాములకు కానీ, లేదా అనువంశ అర్చకులకు కానీ వచ్చినటువంటి భక్తులకు ఎక్కడెక్కడ ఇబ్బందులు జరుగుంటే దాన్ని కూడా ఒకసారి మళ్ళీ పునరాలోచించుకొని అలాంటి ఇబ్బంది ఈసారి తలెత్తకుండా చూడాలని చెప్పని కూడా పోలీస్ శాఖ ద్వారా గౌరవ ఎస్పీ గారు కానీ అన్ని శాఖలకు సంబంధించిన అధికారులు కూడా నిర్ణయం తీసుకొని ముందుకు పోతా ఉన్నారు. మేము మహాశివరాత్రి ఉత్సవాన్ని రాష్ట్ర పండుగగా మరి ఘనంగా నిర్వహిస్తూ వచ్చినటువంటి భక్తులకు మెరుగైనటువంటి సేవలు అందించడంలో ముందుంటుంది ఈ దేవాలయానికి సంబంధించినటువంటి అధికార యంత్రాంగం కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీ మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకుని ఈ సందర్భంగా నేను ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. వేములవాడ రాజన్నను దర్శించుకోండి. దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి వేములవాడ రాజన్న ఆలయంలో దర్శించుకునేటప్పుడు కోరిన కోరికలు తీరిస్తే కోడమెక్కుడు చెల్లించుకుంటా చెప్పిన నాడు నుండి చాలామంది భక్తులకు నిజం స్వరూపంగా జరుగుతుంది. కాబట్టి ఈ శివరాత్రికి పెద్ద ఎత్తున భక్తులు వచ్చి స్వామిని దర్శించుకొని తరించాలని చెప్పని సందర్భంగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రజలందరూ కూడా ఆహ్వానం, భక్తులందరూ కూడా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాం. సంబంధించిన వారితో పాటు ఒక పిన్ పాయింట్ ఏర్పాటు చేస్తూ తిప్పాపూర్ బస్ స్టాండ్లో దిగిన భక్తుడు రాజన్న ఆలయంలో దర్శనం చేసుకుని బయటకు వచ్చేంత వరకు ఎక్కడ ఏ ఇబ్బంది తలెత్తకుండా గతంలో జోన్ల వ్యవస్థలో ఏదైతే సేవలు అందించినో దాన్ని ఇప్పుడు వారి పిన్ పాయింట్ రూపంలో ఒక పరిధిని ఏర్పాటు చేసి, ఆ పరిధికి ఒక ప్రత్యేక అధికారిని ఏర్పాటు చేసి, ఆ పరిధిలో పరిశుభ్రంగా ఉండడానికి, ఆ పరిసరాల్లో వచ్చే భక్తుడికి ఏ ఇబ్బంది తలెత్తినా, అది శానిటేషన్ సంబంధించింది కావచ్చు, తాగునీటికి సంబంధించిన వసతి కావచ్చు, క్యూలైన్లకు పంపించే ఏర్పడే కావచ్చు, అప్పటికప్పుడు అనారోగ్యానికి గురైతే అతనికి ఏ విధంగా వైద్యాన్ని అందించే కార్యక్రమం కావచ్చు, ఈ విధంగా వచ్చిన భక్తులకు ఈ వేములవాడ పరిసరాలకు వచ్చిన తన ఇంట్లోనే ఉన్నాడనే భావన కలిగించే విధంగా పిన్ పాయింట్ రూపొందించడం జరిగింది. కాబట్టి ఎలాంటి అసౌకర్యాలు ఈసారి జరగవని చెప్పినటువంటి భావన ఈ సందర్భంగా వ్యక్తం చేస్తున్నా. అయినా అప్పటికప్పుడు అలాంటి అసౌకర్యాలు మీ దృష్టికి వచ్చినా వెంటనే చెప్పినట్టయితే అప్పటికప్పుడు సమస్యను పరిష్కారం చేయడంలో కూడా అధికార యంత్రాంగం, ఈ ప్రభుత్వం భక్తుడికి సదా సేవలు ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఏదైతే 36 గదులు కూల్చిన ప్రాంతం నుంచి నూతనంగా న్యూ లుక్లో, గ్రాండ్ లుక్లో అవసరమైతే వచ్చేటువంటి భక్తులకు క్యూ లైన్లో వసతించేటువంటి పెండాల్స్ వేయాలని చెప్పడం జరిగింది. తప్పనిసరిగా భక్తుల యొక్క ఆలోచన, అంటే భక్తులు దృష్టిలో పెట్టుకొని అక్కడ ఫెన్సింగ్ కూడా బద్దిపోచమ్మ ఆలయం చుట్టూ వేయాలని తీసుకుని అక్కడ కూడా తప్పనిసరిగా ఫెన్సింగ్ అనేది నూతన పద్ధతులు వేయడం జరుగుతుంది. ఎలాంటి ఇబ్బంది తలెత్తి కూడా భక్తులు చూసే బాధ్యత తీసుకుంటూ మీరు అనే ప్రాంతంలో కూడా ప్రత్యేక చొరవ తీసుకొని ప్రత్యేకంగా ఒక కంచె వేసే ఏర్పాటు కూడా చేస్తాం.